మమ్మల్ని ఏడిపిస్తాను మరి మేము ఏం చేయాలి అని అడగాలన్న మరి ఏం అనగాల తప్పితే దేవేంద్రుడి తాళ్ళు పట్టుకోవాలన్నా తాలు పట్టుకుని ఈజ్ ఇంట్లో మాటలు మాట్లాడకండి అని మా అమ్మకి నేను చెప్పాలనా ఏం చెప్పాలండి చాలా బాధాకరంగా ఉందండి నేను మాట్లాడడానికి ఇట్లాంటి మాటలు మాట్లాడటం నేను నిజంగా చాలా బాధాకరంగా ఉంది ఎందుకంటే మా అమ్మ ఫైర్ బ్రాండ్ అండి ఫైర్ బ్రాడ్ నయ్య ఉండి ఇవాళ తను ఎన్ని నిమిషాలు కంటితో పెట్టు నాకు తెలుసు ఇప్పుడు డాక్టర్గా నాకు తెలుసు ఎందుకమ్మా ఫైల్ ఇయ్యో అనేది బోనమ్మా నా ఫైల్ ఇయలేను ఆయన దగ్గర ఓ తి ఎట్లా కొట్టా అట్లా మాట్లాడతాడు అని ఉన్నా మాట్లా రేవతి రెడ్డి అండి ఏ పడితే మాట్లాడతాడండి ఆయన అమ్మ మా అమ్మతో అసలు ఆయన తక్కువ మాట్లాడిందే ఉండదు ఇష్టపడప్పుడు అండి అంటే బీజీలు అంత చురుకుని భావం ఎందుకండి ఒక మీటింగ్ జరిగిందండి ఢిల్లీలో ఇప్పటివరకు బయటికి రాలేదు నేను ఇయ్యో చెప్పదలుచుకున్నా ఢిల్లీలో అందరు అందరూ కర్గే గారు ఉన్నారు అందరు మీటింగ్ జరుగుతున్నప్పుడు అందరు మంత్రులు ఉన్నారు సీఎం ఉన్నారు కర్గే ఉన్నారు అందరు ఉన్నప్పుడు మా అమ్మ ఏం మాట్లాడింది అని అంటే కొంచెం అడ్మినిస్ట్రేషన్ ప్రాబ్లం అవుతుంది పిఏ మీకు అందజేస్తున్నారా లేదా మాకు తెలియట్లేదు అన్న విషయం మాట్లాడకనే వెంటనే రేవంత్ రెడ్డి పక్కన ఉన్న తల్గేకి హిందీలో ఎందుకే ఇంటికి రానియా అంటే ఏదో ఒకటి చెప్తుంది ఒక పది పిటిషన్లు పట్టుకొని వస్తుంది పది పనులు పట్టుకొని వస్తుంది ఈ పని అంటది ఆ పని అంటది ఈ పని అంటది మరి ఏడికి పోవాలండి పని చేయొద్దా ఎమ్మెల్యేలు మినిస్టర్లు పని చేయద్దా మా అమ్మ ఆ రోజు ఏడ్చిందండి ఆ రోజు ఢిల్లీలో ఏడుస్తే నేను అప్పుడు పోయిన పోయినా ఢిల్లీకి ఫోన్ చేసి ఏడుస్తే అప్పుడు ఒకటి పోయినా ఇప్పుడు జ్యోతి ఎవరున్నారు అక్కడ జ్యోతి అది పిల్ల జ్యోతి ఆ రోజు ఢిల్లీలో అమ్మ ఏడ్చిందా బెంగళూరు గురించి ఏడ్చింది ఏడ్చిందా ఏమని చెప్పింది చెప్పాలి నేను అందుకనే పట్టించుకోను అనేది గట్టిగా ఫాస్ట్ గా మాట్లాడి తర్వాత ఏడొచ్చి డాలి శర్మ గారు కూడా వచ్చారు కదా డాలి శర్మ గారు కూడా వచ్చి మమ్మల్ని మా అమ్మని అది చేసి వెళ్ళారండి డాలి శర్మ వచ్చి తల్లి కూర్చొని తన్ని చేసేరు బీసీ లైన్ దొక్కుతున్నారండి బీసీ లీడర్లని మా నాన్నని మా అమ్మని తొక్కడానికి ట్రై చేస్తున్నారు ఇప్పుడు ఎక్స్ట్రాషన్ కేసు అని చెప్తున్నారు ఎక్స్ట్రాషన్ కేసు అని చెప్పి వినిపిచ్చని అంట అంటగడుతున్నారు ఈ అంటగట్టుడేదో మా నాన్నకి ఆమె శాఖ కింద మా నాన్నని తీసుకొద్దామని ట్రై చేస్తున్నాడు నాకు డౌట్ ఆ డౌట్ లో మాత్రం మా నాన్న కానీ మా అమ్మకు కానీ హాని చెప్పిన మధురానికి పూర్తి బాధ్యత